స్టూల్ అవతల పెట్టమన్నా.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
జై భీమ్.
జై.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
అడ్మిన్ సెక్షన్ నుంచి ఎస్డిహెచ్ఆర్ హరిప్రసాద్ సార్ గారు పూలమాల వేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా జిల్లా ప్రెసిడెంట్ బాబురావు గారికి సభను హ్యాండ్ ఓవర్ చేస్తూ.
కులానికి చెందినటువంటి వ్యక్తి మాత్రం కాదు. అది స్వయాన ఇందిరాగాంధీ కూడా పార్లమెంట్లో ఒప్పుకుంది. ఎలా అంటే, ఈ దేశం నాకు కులము మతం ఏం చేయలేకపోయింది, కానీ ఈ రాజ్యాంగం మాత్రం నన్ను ప్రధానమంత్రి చేసిందని బహిరంగంగా పార్లమెంట్లోనే చెప్పింది. కాబట్టి బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందరవాడని మీకందరికీ చెప్పుకుంటున్నాను. కాబట్టి జై భీమ్. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ వందనాలు.
జోహార్ బిఆర్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
జోహార్ బిఆర్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
ఇక్కడ ముఖ్య అతిథి ఇచ్చేసిన మా అఖిల గారికి, వచ్చిన అందరు ఆఫీసర్లకి, అసోసియేషన్ సభ్యులందరికీ జై భీములు.
ముఖ్యంగా ఈరోజు 134వ జయంతి సందర్భంగా ఆయన్ని, ఆయన ఆలోచనల్ని, ఆయన విధి విధానాల్ని మనం స్మరించుకొని ఆయన ముందు జాగ్రత్తగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు, అణగారిన వాళ్ళందరి కోసం ఒక రాజ్యాంగాన్ని ఏర్పరిచి ఆ రాజ్యాంగం అనే విధంగా అని నేను కోరుకుంటున్నాను కాంగ్రెస్. ఇకపోతే అంబేద్కర్ గారు చాలా ఇదిగా ఉండి కూడా విదేశాల్లో పోయి చదివి ఇంతటి మహనీయుడు ఎక్కడ పుట్ట లేదనుకుంటున్నాను నేను. ఇప్పుడు అంత ముందు జాగ్రత్త ఈ విధంగా ఉంటారు పాలించేవాళ్ళు, ఈ విధంగా భూస్వాములు ఎలా బాధించారో అలాంటి వాళ్ళ కోసం ఒక రాజ్యాంగాన్ని ఏర్పరిచి ఈరోజు ఆ రాజ్యాంగం మన ఎస్సీ, ఎస్టీ, బీసీలకు చాలా ఇదిగా ఉంది కాబట్టి ఆ రాజ్యాంగం చూసి భూస్వాములు అందరూ భయపడేటట్టుగా చేసినందుకు జై భీమ్. అంబేద్కర్ గారికి మా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఆయన 135వ జయంతి 34.
అంబేద్కర్ జయంతి సందర్భంగా ఇక్కడ చేసినటువంటి బిఎస్ఎన్ఎల్ సహోదరి సహోదరులకి అందరికీ కూడా జై భీములు. అదేవిధంగా ముఖ్యంగా భారతదేశం ఎలా నడవాలి, పౌరులు ఎలా ఏ నిబంధనలకు అనుగుణంగా నడుచుకోవాలనేది భారత రాజ్యాంగం అనేది నిర్దేశించబడి అందులో పొందుపరిచినటువంటి అనేక అంశాల ద్వారా అది టు the true spirit ఎవరైతే ఆ రాజ్యాంగాన్ని అమలుపరచాలో వాళ్ళు దాన్ని అమలుపరిచే విధానంలో మాత్రం గత స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి, అదేవిధంగా రిపబ్లిక్ డే, మనం మొదటి రిపబ్లిక్ డే జరుపుకున్న అప్పటి నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే స్టాటిస్టిక్స్ అన్నీ కూడా రాజ్యాంగం అంటే ఏదైతే మూడు ఉన్నాయో మనకు మనం కనుక క్వశ్చన్ చేసుకున్నా, తలచి చూసుకున్నా స్వేచ్ఛ అనేది మనం ఎంతవరకు ఎక్స్పీరియన్స్ అవుతున్నాం. స్వేచ్ఛ అనేది ఓన్లీ బయట తిరగడానికి మాత్రమే కాదు, కానీ అదేవిధంగా ఆలోచించే విధానంలో కూడా మనకు స్వేచ్ఛ ఉండాలి. అంటే స్వేచ్ఛగా మనం ఆలోచించగలుగుతున్నామా లేదా మనం కూడా లేవు. ప్రస్తుతం సమాజంలో మనం చూస్తున్నాము మత స్వేచ్ఛ కావచ్చు, లేకపోతే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కావచ్చు, ఫ్రీడమ్ ఆఫ్ థాట్ కావచ్చు, అంటే అంత రెస్ట్రిక్టెడ్ వాతావరణంలోకి మనం నెమ్మది నెమ్మదిగా మూవ్ అవుతున్నాము. కాబట్టి
34వ జయంతి సందర్భంగా అందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు సార్. మనకు అంబేద్కర్ గారు ఎన్నో కష్టాలు పడి చిన్నప్పటి నుంచి మనం కొన్ని వీడియోస్ చూస్తాం, డైరెక్ట్ చూడకపోయినా కొన్ని సినిమాల రూపంలోనో కొన్ని సీరియల్ రూపంలోనో చూస్తున్నాం. అంబేద్కర్ జీవితాన్ని రకరకాలుగా వీడియో మనకు తెలపడానికి సినిమాలు తీశారు. అంటే దాన్ని బట్టి అర్థమైందంటే సారు మన అంబేద్కర్ గారు చాలా అవకాశాలు అందరు ముందు తీసుకురావాలనే ఉద్దేశంతోనే జరిగింది. అంటే కొంతవరకు నేను అనుకోవడము, కొంతవరకు అయితే అప్పుడు కాన్స్టిట్యూషన్ వల్ల ఇన్ని సంవత్సరాల్లో కొంతవరకు అయితే కొంచెం మార్పు అయితే వచ్చింది. ఇంకా కూడా చాలా సమానత్వంలో కానీ, అన్ని వెనుకబడి వర్గాలు ముందుకు తీసుకురావడంలో కానీ, ప్రావర్టీ నిర్మూలించడంలో కానీ ఇంకా చాలా మార్పులు జరగాలి. అంటే.
రెస్పెక్టెడ్ డీజీఎం సార్, అంబేద్కర్ జయంతి సందర్భంగా వచ్చినటువంటి మీ అందరికీ కూడా జై భీములు తెలియజేస్తున్నాం. ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా మనం ఒకటి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మామూలుగా ఆనవాయితీగా మనం జయంతులు ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం. కాకపోతే కొంత ఆచరణలో పెట్టడంలో కొంచెం వెనకబడ్డాం అనేది నాకున్నటువంటి ఆలోచన. అది మనం కానీ మన తర్వాత తరాలు కానీ ఈ రోజున అది ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇప్పుడుండే తరంలో ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, ఇప్పుడుండేటువంటి తరంలో ఇప్పుడు పిల్లలకి బిఆర్ అంబేద్కర్ ఎవరో తెలియదు. ఆ బాధ్యత ఎవరు తీసుకోవాలి? మనమే తీసుకోవాలి. నెక్స్ట్ తరాలకు అంబేద్కర్ ఎవరు, ఆయన యొక్క ఆశయం ఏంది, అది ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే బాధ్యత మన మీదే ఉంది. అది చేయకపోతే మన తప్పు. మన ముందు తరాలు మనకు తెలియజేయకపోయినట్లయితే వాళ్ళ తప్పు అయి ఉండేది. మనం నెక్స్ట్ తరాలకి అది రోజు రోజుకి ఈ రోజున ఎవరి కోసమైతే ఈ దేశంలో ఉన్నటువంటి నిమ్న వర్గాలన్నిటికీ పనిచేసినటువంటి అంబేద్కర్ కానీ పూలే కానీ వాళ్ళ గురించి మనం నెక్స్ట్ తరాలకు చెప్పకపోయినట్లయితే చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఈ రాజ్యాంగాన్ని సమూలంగా మార్చేటటువంటి పరిస్థితులు ఈ రోజున ఈ ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. మిగతాదంతా కూడా ఈ రాజ్యాంగం, ఈ భారతదేశం ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ముందుకు పోవాలి, ఏ విధంగా పోతే సమానత్వం వస్తుంది, ఏ విధంగా పోతే నిమ్న వర్గాలు సమానంగా చదువుకోగలరు, పైకి పోగలరు, ఎదగలరు, వీటన్నిటినీ ఈరోజు ఉన్నటువంటి ఎంపీలు ఎంతోమంది ఉన్నారు. అందరూ నిమ్న వర్గాలే కాదు, ఉన్నత వర్గాలు కూడా ఉన్నాయి. వాళ్ళకు కూడా రాజ్యాంగాన్ని కల్పించింది ఆయనే. కాబట్టి అది మన మైండ్లోంచి తీసేయాలి. తీసేసి అందరి కోసం పనిచేశాడు, అందరు వాడు బిఆర్ అంబేద్కర్ అని చెప్పి.
రెస్పెక్టెడ్ ప్రెసిడెంట్, రెస్పెక్టెడ్ డిజిఎం గారు, డియర్ ఫ్రెండ్స్, ఈరోజు అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. అంబేద్కర్ అది చేశాడు, ఇది చేశాడు, మనం చాలా కష్టపడ్డాడు. వాస్తవం ఏంటంటే అంబేద్కర్ అంత కష్టపడి సాధించుకున్న దాన్ని మనం నిలుపుకోగలుగుతున్నాం. ఆయన చాలా కష్టపడి సాధించాడు. ఊరికే చెడు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునే పరిస్థితి మన దగ్గర ఉండదు. కనీసం దాంట్లో కొంతైనా నిలుపుకునేదానికి మనం ప్రయత్నం చేయాలి. ఈరోజు ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నాం మనం, రాజ్యాంగం రాశాడు, రిజర్వేషన్లు కల్పించాడు, రాజ్యాంగంలో ఆర్టికల్స్ కలుపుతున్నాం, అన్నీ చెప్తున్నాం. ఆ రాజ్యాంగానికి తూట్లు పొడుస్తుంటే మనం ఏం చేస్తున్నాం? ఈరోజు అల్లకల్లోలంగా ఉంది. ఈరోజు లౌకికవాదాన్ని, అదేవిధంగా ఫండమెంటల్ రైట్స్, ప్రాథమిక హక్కులు కూడా ఈరోజు తూట్లు పొడుస్తుంటే మనం మౌనంగా కూర్చొని ఉన్నాము. మనం అవసరం ఉంది, దాంట్లో ఫండమెంటల్ రైట్స్ రక్షించుకోవాల్సిన అవసరం ఉంది, లౌకికవాదాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన, ఆయన్ని స్మరించుకోవడానికి ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, జనరల్గా ఈ దేశంలో అంబేద్కర్ గారు అనగానే ఎస్సీ ఎస్టీలకు మాత్రమే రిజర్వేషన్లు కల్పించారు అనే ఒక నానుడి.
మిత్రులారా, జై భీమ్. జై భీమ్ అంటే మనకందరికీ తెలుసు. చాలామంది భీమ్రావ్ అంబేద్కర్ అనుకుంటారు. భీమ్రావ్ అంబేద్కర్ కాదు, పాలి భాషలో జ్ఞానం వర్ధిల్లాలని. సో అందుకని జై భీమ్ అనేది చాలామందికి తెలియదు, కొంతమందికే తెలుసు. సో ముఖ్యంగా మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని ప్రతి సంవత్సరం ఎంతో గౌరవంతో అభిమానం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన, ఆయన్ని స్మరించుకోవడానికి ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, జనరల్గా ఈ దేశంలో అంబేద్కర్ గారు అనగానే ఎస్సీ ఎస్టీలకు మాత్రమే రిజర్వేషన్లు కల్పించారు అనే ఒక నానుడి.
మిత్రులారా, జై భీమ్. జై భీమ్ అంటే మనకందరికీ తెలుసు. చాలామంది భీమ్రావ్ అంబేద్కర్ అనుకుంటారు. భీమ్రావ్ అంబేద్కర్ కాదు, వాళ్ళ భాషలో జ్ఞానం వర్ధిల్లాలని. సో అందుకని జై భీమ్ అనేది చాలా మందికి తెలియదు, కొంతమందికే తెలుసు. సో ముఖ్యంగా మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని ప్రతి సంవత్సరం ఎంతో గౌరవంతో అభిమానం.
ఈరోజు బాబాసాహెబ్ గారి 135వ జయంతి పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసినటువంటి వాటిలోనే త్రీ సబ్జెక్ట్స్లోనే టాపర్ ఆయన. Economics, psychology and human behaviour, వీటిల్లోనే మార్క్స్లో is the master in the world. Is none of the person is talent is talent అని చెప్పి హార్వర్డ్ యూనివర్సిటీ 2014లో గుర్తించింది ప్రథమ మేధావి అని. అంటే ఇంతటి విశిష్టమైనటువంటి వ్యక్తిత్వం. ఈ రిజర్వేషన్స్ కాదు, గాంధీ కూడా కాదు, కానీ అంబేద్కర్ దృష్టిలో ఆ యొక్క గడ్డి పరకలే. రిజర్వేషన్స్ అనేవి ఇంపార్టెంట్. ఆయన అడిగింది కమ్యూనల్ అవార్డు వచ్చింది. దాని చరిత్రలో మీకు తెలుసో తెలీదు, పూనా ఒడంబడికతో రద్దయిపోయాయి.
బాగా చెప్పేశారు అందరూ. మ్యాక్సిమం. సో నేను పెద్దగా చెప్పేది కూడా ఏం లేదు. నేను మీ అందరికంటే కూడా నాకు పెద్దగా ఏం ఎక్కువ తెలియదు. ఇప్పుడు ఆంజనేయులు గారు, తర్వాత నాగేశ్వరరావు గారు, నెక్స్ట్ అందువల్లే అంబేద్కర్ గారికి ఇన్ని ఐడల్స్ పెట్టుకున్నాము. ఏ లీడర్కి లేని ఐడల్స్ అంబేద్కర్ గారికి ఉన్నాయి. ఒక ఇండియానే కాదు, 102 దేశాలు ఈ జయంతిని జరుపుకుంటారు. That it self says అనమాట అంబేద్కర్ గారు ఎంత గ్రేట్ పర్సనాలిటీ అని. సో మనం ఈరోజు గొప్పగా చెప్పుకునేదానికి ఆయన రకాలుగా విభజించాడు. ఒకటి ఎగ్జిక్యూటివ్ బాడీ, అంటే ఎవరైతే బ్యూరోక్రాట్స్, ఒక బాడీ ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉండకూడదు. బట్ ఇప్పుడు జరుగుతూ ఉంది, దారిలో చూస్తూ ఉన్నాం. ఇప్పుడు పోతా ఉంది ర్యాలీ. నిన్న సాయంత్రం ఒక ర్యాలీ పోయింది. నాకు తెలిసి నాకు 52 సంవత్సరాలు, నేను ఇంత ఉధృతంగా ఏ రోజు చూడలేదు. బట్ రీసెంట్ ఇయర్స్లో పాయింట్స్ ఏదైతే సెన్సిటివ్ పాయింట్స్ అంటున్నామో ఇది చాలా సెన్సిటివ్ నిజంగా. ఆయన ఇంకొక మాట కూడా అంటారు, cultivation of the mind should be the ultimate for the human existence. మనం ఎగ్జిస్ట్ అవ్వాలి ఇక్కడ.
ప్రీస్ట్ అవ్వాలంటే నువ్వేం చేయాలి? నీ మైండ్ ఎప్పుడు కల్టివేట్ చేసుకోవాలి. కల్టివేట్ చేసుకోవడంలో నీకు దోహదపడేది ఏంటి? ఎడ్యుకేషన్. చదువుకి ఎంత ప్రాముఖ్యత ఉంది. ఈ సోషల్ రిఫార్మ్స్ ఆటోమేటిక్గా జరిగిపోతాయి, ఎందుకంటే అంత కల్టివేట్ చేసుకోవాలి మైండ్స్. సో ఇవన్నీ కూడా మీరు చెప్పినట్టుగా మన మీద ఎంతో బాధ్యత ఉంది మనకు.